నా ఉద్దేశం ఏంటంటే ఒక పార్టీ టీఆర్ఎస్ పార్టీకి చాలా స్పష్టమైన ప్రజలు మెజారిటీ ఇచ్చినప్పుడు ఆ తీర్పుని గౌరవించాల్సిన అవసరం ఉంది. అలాగే నేను వచ్చి మళ్ళీ కార్పొరేషన్ ఎన్నికల్లో పెట్టి నాకు ఎందుకు దాన్ని అలాంటి రసభాష క్రియేట్ చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే పరిపూర్ణమైన ఒక్కరి ఒక ఒక పార్టీ ఒక ప్రభుత్వం సంపూర్ణంగా ఉండాలి అంటే డెవలప్మెంట్ కూడా మళ్ళీ ఇంకొంచెం అటు ఇటు లేకుండా ఒక్కరి చేతిలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో దాన్ని అసలు అలాంటి థాట్ డిస్టర్బెన్స్ థాట్లో డిస్టర్బెన్స్ దేనికని చెప్పి ముందుకెళ్ళలేదు. నా
మీరు ఎక్కడ పోటీ చేస్తారు? మీరు ఎక్కడ పోటీ చేస్తారు? ఏపీలో చేస్తారా, తెలంగాణలో చేస్తారా? ఎలక్షన్?
నేను ఏపీలో చేస్తాను సార్. అంటే ఒకటేంటంటే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు వెనకబడిపోయిన జిల్లా అనంతపూర్. నాకు అనంతపూర్ నుంచి మా ఎందుకంటే రిప్రజెంట్ చేయాలి అనంతపూర్ నుంచి. అండ్ ఆల్ అంటే నేను లాస్ట్ టైం ఎన్డీఏ, ఈసారి ప్రస్తుతం as on now I'm not a part of N D A right now this second right now this second I'm not a part.
Right now, but is there any chance that you know you get back into N D A and contest in two thousand nineteen?
As on today it's too early to say sir, as on now. But for me right now because నేను ఎందుకంటే వాళ్ళ ఫ్రమ్ the వాళ్ళ సైడ్ నుంచి నేను ఎలాంటి పదవులు తీసుకోలేదు. నేను నేను వాళ్ళకి ఏంటదాన్ని నిస్వార్థంగా చేసింది ఏంటంటే మీరు ఆంధ్రప్రదేశ్ స్పెషల్ కేటగిరీ స్టేటస్ ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆదుకుంటారు, నిలబడతారనే ఉద్దేశంతో నేను ఎలాంటి ఆశించకుండా చేశాను. అవి నెరవేర్చినప్పుడు నేను వాళ్ళతో ఎన్డీఏతో ఉన్నాను అనుకో అనుకోవడం అది ప్రజా వ్యతిరేకమైన ఆలోచన విధానం అవుతుంది. అందుకని నేను దానికి
మరి ఏపీలో ఉన్న ప్రభుత్వాన్ని ఎట్లా చూస్తారండి? అంటే మీరు ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీగా పోతున్నారు అంటే ఇప్పుడున్న ప్రభుత్వం పైన మీరు మీ స్టాండ్ ఎలా ఉండబోతుంది? మీరే ఒక పార్టీగా పోతున్నారు కదా మీరు.
అవును సార్. నాకు ఎలా ఉందంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు మేము కలిసి పనిచేసాం. ఈ రోజుకి నేనంతా వాళ్ళ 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 అనుభవం అనుభవంలో చంద్రబాబు ముఖ్యమంత్రి గారి తాలూకు అనుభవం కావాలి అని ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇంకా వెళ్ళాల్సినంత రీతిలో ప్రజలకి సరిగ్గా అందట్లేదు, పాలసీలు ఇంకా ముందుకు తీసుకెళ్ళచ్చు, బలంగా తీసుకెళ్ళచ్చు ఉంది. కాకపోతే ఏంటంటే నేను అంటే ఏంటంటే మీకు పార్టీ నిర్మాణం కొంచెం మెల్లిగా జాగ్రత్తగా అంటే ఆచితూచి అడగడానికి కూడా కారణం ఏంటంటే ప్రజారాజ్యం చూశాను, మనుషులు రకరకాల పార్టీల నుంచి వచ్చి వాళ్ళ వాళ్ళ స్వలాభాల కోసం వాళ్ళ వ్యక్తిగత లబ్ధి కోసం ఆ పార్టీని ఒక ఒక సరైన సరైన విధి విధి విధానాల్లో వెళ్ళనివ్వకుండా అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ఎజెండాస్ పట్టుకొచ్చారు ముందుకి. సో అలాంటి జరగకుండా ఉండాలని నేను కొంచెం జాగ్రత్త కొంచెం కాపు కావాల్సిన కాపు కాయాల్సిన అవసరం ఉంది నాకు. అందుకని కొంచెం విమర్శలు ఉన్నా కానీ ఎందుకు జాగ్రత్తగా వెళ్తున్నానంటే గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా కొంచెం జాగ్రత్తగా ఆలోచించి.